హలో ఫ్రెండ్స్, ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద ప్రకటన చేశారు. చైనా నుంచి వచ్చే ఉత్పత్తులపై మరో 100% అదనపు టారిఫ్ విధిస్తానని చెప్పారు. అంటే ఇప్పటి వరకు ఆల్రెడీ ఉన్న 30% సుంకాలతో కలిపి నవంబర్ 1 నుంచి అమెరికా చైనా వస్తువులపై 130% టారిఫ్ ఉండబోతుంది. అయితే ఇప్పుడు ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, చైనా, అమెరికా, మన భారత ఎకానమీకి ఏ ప్రభావం చూపుతుంది? ఇక ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకారం చైనా అత్యంత దూకుడుగా వాణిజ్య చర్యలు చేపడుతుంది. ప్రతిస్పందనగా ఈ కొత్త టారిఫ్ను ప్రకటించారట. ముఖ్యంగా చైనా రేర్ ఎర్త్ మెటల్స్ను ఎగుమతి తగ్గించడం వల్ల అమెరికా కార్ల, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీకి ఇది పెద్ద సమస్యగా మారింది. ట్రంప్ తీరుతో అమెరికా ఇంత క్లుప్తంగా స్పందించడం చైనా మీద తీవ్ర ఒత్తిడి చూపించడానికి అని నిపుణులు అంటున్నారు. కొత్త టారిఫ్ వల్ల అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత పెరుగుతుంది. 2026-35 మధ్య అమెరికా ప్రభుత్వం $2.5 ట్రిలియన్ ఆదాయం పొందవచ్చు. చైనా ప్రతీకార చర్యలు తీసుకుంటే ప్రపంచ వాణిజ్య వ్యవస్థ అల్లకల్లోలం అవుతుంది. ఫలితంగా ప్రపంచ మార్కెటు ఇన్స్టెబిలిటీ ఎక్కువ అవుతుంది. చైనా దిగుమతులు తగ్గడం వల్ల భారత ఉత్పత్తులకు అమెరికా మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది. చైనా ఉత్పత్తులు తగ్గడం వల్ల భారత ఉత్పత్తులకు అమెరికాలో డిమాండ్ పెరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీ ట్రంప్ టారిఫ్ మరియు భారత అభిప్రాయం గురించి తెలియజేయండి.